భారతీయ జనసంఘ్ పార్టీ భారతీయ జనతా పార్టీగా అవతరించడానికి గట్టి పునాది వేసినటువంటి VAJPAI, ఎల్కే అద్వానీ గారు ఈ భారతీయ జనతా పార్టీ ఇంతకు ముందు ఉన్నటువంటి భారతీయ జనసంఘ్ లాగా కేవలం హిందూ మతానికి మాత్రమే సపోర్ట్ చేయకుండా అన్ని మతాలకు సపోర్ట్ చేస్తూ సెక్యులరిజాన్ని పాటిస్తూ, అంతేకాకుండా గాంధీ గారు ప్రపోజ్ చేసినటువంటి సోషలిజాన్ని కూడా పాటిస్తుంది అంటూ అనేక సిద్ధాంతాలు వాళ్ళు చేసుకున్నారు. అయితే ప్రస్తుతం ఉన్నటువంటి కమలదళం రాను రాను పార్టీ యొక్క మౌలిక సిద్ధాంతాలకు తిలోదకాలు ఇస్తూ రాజకీయ ప్రత్యర్థులను కబలించడమే లక్ష్యంగా పనిచేస్తుందా అంటే రాష్ట్రంలో అధికారం కోసం ఈ BJP పార్టీ అవలంబిస్తున్నటువంటి పద్ధతులు, అనుసరిస్తున్నటువంటి విధానాలను చూస్తే అవుననే సమాధానం వస్తుంది. పార్టీ అవతరించినప్పుడు పోటీ చేసిన ఎన్నికల్లో కేవలం 2 స్థానాలకు మాత్రమే పరిమితమైనటువంటి ఈ BJP పార్టీ ప్రస్తుతం ప్రపంచంలోనే అతిపెద్ద రాజకీయ పార్టీగా అవతరించింది. ఇక దీనికోసం భారతీయ జనతా పార్టీ అనుసరించినటువంటి విధానం ఏంటి, పార్టీ ఆవిర్భావం నుంచి ఇప్పటి వరకు జరిగినటువంటి BJP ప్రయాణం ఎలా ఉందో ఈ వీడియోలో పూర్తి వివరాలతో తెలుసుకుందాం. స్వతంత్ర భారతదేశంలో జరిగినటువంటి అనేక ఎన్నికలను, అనేక రాజకీయ పార్టీలకు సంబంధించినటువంటి విధానాలను ఈ వీడియోలో పూర్తిగా కూలంకషంగా చెప్పే ప్రయత్నం చేశాం. ఈ వీడియో పూర్తి వరకు తప్పక చూడండి. 2014 ఎన్నికలకు కాంగ్రెస్ ముక్త భారత్ అని నినాదాన్ని ఇచ్చిన ఆ పార్టీ ఆ తర్వాత సాగించిన ప్రస్థానాన్ని చూస్తుంటే దేశం మొత్తాన్ని కాషాయంతో నింపేయాలని, BJP జెండా యావత్ దేశాన్ని కమ్మేయాలని లక్ష్యంగా పెట్టుకున్నట్లు కనిపిస్తోంది. జాతీయ స్థాయిలో కేంద్రంలో అధికారాన్ని దక్కించుకోవడంతో పాటు దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల్లో కాషాయ జెండా ఎగరాలన్నది ఆ పార్టీ లక్ష్యంగా పెట్టుకున్నట్లు కనిపిస్తోంది. ఒక రాజకీయ పార్టీ అధికారంలోకి రావాలనుకోవడాన్ని ఎవరూ తప్పుపట్టరు, కానీ అందుకోసం విలువలను పాతరేయడాన్ని, ప్రత్యర్థి పార్టీల ఉనికిని కూడా సహించలేని తత్వాన్ని మాత్రం ఎవ్వరూ అంగీకరించరు. కాంగ్రెస్ ఆత్మస్థైర్యం దెబ్బతినేలా చేయడంలో BJP ఇప్పటికే విజయం సాధించింది. ఏదో అప్పుడప్పుడు అడపాదడపా 1-2 ఎన్నికల్లో విజయం సాధించడం మినహా గత 10 ఏళ్ల కాలంలో కాంగ్రెస్కు దక్కిందేమీ లేదు. ఆ పార్టీ పరిస్థితి నానాటికి తీసికట్టు నాగంబొట్టు అన్న చందంగా తయారవుతుంది. వారసత్వ రాజకీయాల పట్ల ప్రజల్లో వ్యతిరేకత, కాంగ్రెస్ పార్టీలో అంతర్గత కుమ్ములాటలు, అధినాయకత్వం సీరియస్ రాజకీయాలకు పెద్దగా ప్రాధాన్యత ఇవ్వకపోవడంతో ఆ పార్టీ దేశ రాజకీయాల్లో ఇప్పట్లో పుంజుకునే అవకాశాలు కనిపించడం లేదు. ఇటీవల జరిగిన హర్యానా, మహారాష్ట్ర ఎన్నికల్లో ఆ పార్టీ పర్ఫార్మెన్స్ ఈ విషయాన్ని తేటతెల్లం చేస్తున్నాయి. వాస్తవానికి 1977 జనతా పార్టీ ప్రయోగం విఫలమైన తర్వాత జనసంఘ్ పార్టీ తన రూపు మార్చుకొని రాజకీయాల్లో బలంగా నిలదొక్కునేందుకు చేసిన ప్రయత్నం 1980 దశకంలో ఆ పార్టీకి నేతలుగా VAJPAI, అద్వానీ వంటి వారి రాజకీయ సంకల్పం BJP కి బలమైన పునాదులు వేశాయి. BJP పార్టీ స్థాపించిన తర్వాత 1984 సార్వత్రిక ఎన్నికల్లో కాంగ్రెస్ రికార్డు స్థాయిలో 400 మార్క్ దాటింది. అప్పట్లో BJP కేవలం రెండంటే రెండు స్థానాలతో లోక్సభలో అడుగుపెట్టింది. అయితే 1989లో రామజన్మభూమి నినాదంతో BJP పుంజుకుంది. ఆ ఎన్నికల్లో 88 స్థానాల్లో విజయం సాధించి సత్తా చాటింది. 1990 సెప్టెంబర్లో BJP నేత అద్వానీ అయోధ్యకు రథయాత్ర ప్రారంభించారు. యూపీఏ బీహార్లలో రథయాత్ర జరుగుతున్నది. లాలూ ప్రసాద్ యాదవ్ బీహార్ సీఎంగా ఉన్నారు. ఆయన అద్వానీని అరెస్ట్ చేయడంతో రథయాత్ర ముగిసింది. దాంతో విపి సింగ్ ప్రభుత్వానికి బయట నుంచి ఇస్తున్న మద్దతును BJP ఉపసంహరించుకుంది. దీంతో విపి సింగ్ ప్రభుత్వం కుప్పకూలి కాంగ్రెస్ మద్దతుతో చరణ్ సింగ్ ప్రభుత్వం కొలువుదీరింది. అయితే అది మూన్నాళ్ల ముచ్చటగానే ముగిసింది. చరణ్ సింగ్కు ఇచ్చినట్లే ఇచ్చిన మద్దతును కాంగ్రెస్ ఉపసంహరించుకోవడంతో 1991లో మధ్యంతర ఎన్నికలు అనివార్యమయ్యాయి. ఆ ఎన్నికలు తొలి దశ పూర్తయి మలి దశ జరగడానికి ముందు RAJIV GANDI దారుణ హత్యకు గురయ్యాడు. ఆ సానుభూతి పవనాలు బలంగా వీచినా కూడా ఈ ఎన్నికల్లో అతిపెద్ద పార్టీగా కాంగ్రెస్ నిలిచిన సాధారణ మెజారిటీ రాలేదు. BJP బలం 88 నుంచి 120 స్థానాలకు పెరిగింది. పూర్తి మెజారిటీ లేకపోయినా పివి నరసింహారావు నేతృత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడింది. ఆర్థిక మంత్రిగా పివి నరసింహారావు తీసుకున్న నిర్ణయాలు, ఆయన తీసుకొచ్చిన ఆర్థిక సంస్కరణలు దేశాన్ని గాడిలో పెట్టాయి. తీవ్ర ఆర్థిక సంక్షోభం నుంచి దేశం బయటపడింది. మైనారిటీ ప్రభుత్వాన్ని పివి నరసింహారావు విజయవంతంగా 5 ఏళ్లు నడిపారు. పివి నరసింహారావు హయాంలోనే 1992లో యూపీలో బాబ్రీ మసీదును కరసేవకులు కూల్చివేశారు. దేశంలో అనేక విధ్వంసాలు చోటు చేసుకున్నాయి. బొంబాయి పేలుళ్లు కూడా ఆ సమయంలోనే జరిగాయి. 1996లో జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో కాంగ్రెస్ ఓటమి పాలైంది. బాబ్రీ కూల్చివేతతో మైనారిటీలు కాంగ్రెస్కు వ్యతిరేకంగా ఓటు వేశారు. పార్టీ సోనియా గాంధీ సారథ్యంలోకి వచ్చింది. హంగ్ ప్రభుత్వం, హంగ్ పార్లమెంటు ఏర్పడింది. కాంగ్రెస్కు 140 సీట్లు వచ్చాయి. మొదటిసారి కాంగ్రెస్ ఓటు షేరు 30% కంటే తక్కువ వచ్చింది. VAJPAI సారథ్యంలో BJP 161 స్థానాలు సాధించిన పార్టీగా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది. అయితే VAJPAI ప్రభుత్వం కేవలం 13 రోజులకే కుప్పకూలింది. తర్వాత యునైటెడ్ ఫ్రంట్ కూటమి ప్రభుత్వం కొలువుదీరింది. జనతాదళ్కు చెందిన హెచ్డి DEVEGOUda ప్రధాని అయ్యారు. ఆయన 1997 ఏప్రిల్ 21న రాజీనామా చేశారు. ఇక లాలూ ప్రసాద్ యాదవ్ దానా కుంభకోణంలో చిక్కుకోవడంతో జనతాదళ్ నుంచి వీడి 17 మందితో రాష్ట్రీయ జనతాదళ్ ఏర్పాటు చేయడంతో DEVEGOUda రాజీనామా చేశారు. 1997లో యునైటెడ్ ఫ్రంట్ నుంచే ఐకే గుజ్రాల్ ప్రధానయ్యారు. 11 నెలలు పరిపాలించారు. కాంగ్రెస్ మద్దతు ఉపసంహరించుకోవడంతో గుజ్రాల్ ప్రభుత్వం కూడా పడిపోయింది. అస్థిరత కారణంగా 1998లో మధ్యంతర ఎన్నికలు వచ్చాయి. BJP ఈసారి 182 స్థానాలు సాధించి పెద్ద పార్టీగా అవతరించింది. కాంగ్రెస్కు 141 స్థానాలు వచ్చాయి.
నేషనల్ డెమోక్రటిక్ అలయన్స్ పేరుతో BJP తో కొన్ని పార్టీలు కూటమి కట్టాయి. 12 స్థానాలున్న తెలుగుదేశం పార్టీ బయట నుంచి BJP కి మద్దతు ప్రకటించింది. కేంద్రంలో VAJPAI నేతృత్వంలో ఎన్డీఏ ప్రభుత్వం 13 నెలలు అధికారంలో ఉంది. ఏప్రిల్ 1999లో 18 స్థానాలున్నటువంటి ANNADMK అధినేత్రి JAYALALITHA తమిళనాడులోని DMK ప్రభుత్వం బర్తరఫ్ చేయమని డిమాండ్ చేయడంతో VAJPAI దాన్ని తిరస్కరించారు. దాంతో JAYALALITHA BJP కి మద్దతు ఉపసంహరించుకోవడంతో వాజ్పేయిపై అవిశ్వాసం ఒక్క ఓటు తేడాతో గెలిచి BJP ప్రభుత్వం మళ్లీ కూలిపోయింది. 1999 సెప్టెంబర్ అక్టోబర్లలో మళ్లీ సార్వత్రిక ఎన్నికలు వచ్చాయి. 1999లో VAJPAI నేతృత్వంలోని ఎన్డీఏ సుస్థిర ప్రభుత్వం ఏర్పాటు చేయగలిగింది. ఏపీ సీఎం CHANDRABABU ఎన్డీఏ కన్వీనర్గా ఉన్నారు. 5 ఏళ్లు VAJPAI ప్రధానిగా కొనసాగారు. ఇక 1984 తర్వాత మొదటిసారి 5 ఏళ్లు VAJPAI ప్రభుత్వం అధికారంలో కొనసాగింది. అయితే 2004 నాటికి సోనియా గాంధీ నేతృత్వంలో కాంగ్రెస్ మళ్లీ పుంజుకుంది. భారత్ వెలిగిపోతుందన్న నినాదంతో VAJPAI ప్రభుత్వం ఎన్నికలకు వెళ్లి చతికిల పడిపోయింది. 2004లో కాంగ్రెస్ విజయం సాధించింది. కానీ విదేశీయురాలనే ఆరోపణతో ప్రతిపక్షాలు ఆమెను ప్రధాని అభ్యర్థిగా ఒప్పుకోమని పట్టుబట్టాయి. దాంతో పివి ప్రభుత్వంలో ఆర్థిక మంత్రిగా చేసిన మన్మోహన్ సింగ్ను సోనియా గాంధీ ప్రధానిని చేశారు. ఆయన రెండుసార్లు ప్రధానిగా చేసిన రాజ్యసభ సభ్యుడిగానే కొనసాగారు. ఇక 2014 ఎన్నికల్లో BJP నేతృత్వంలోని ఎన్డీఏ విజయం సాధించడం, ప్రధానిగా MODI అధికార పగ్గాలు చేపట్టడంతో BJP ప్రస్థానంలో స్పష్టమైన మార్పు మొదలైంది. మౌలిక సిద్ధాంతాలను పట్టుకొని వేలాడకుండా అధికారంలో కొనసాగడం కోసం ప్రత్యర్థి బలాలను బలహీనం చేయడం అన్న పంతాకు MODI పెద్దపీట వేయడంతో ఆయన వరుసగా రెండుసార్లు BJP ని అధికారంలోకి తీసుకురాగలిగారు. దేశంలో అత్యధిక మెజారిటీ కలిగిన హిందువుల ఓట్లను కొల్లగొట్టడంలో MODI సక్సెస్ అయ్యారు. అనేక విషయాల్లో MODI హిందువులకు సంబంధించి ఏళ్ల తరబడి పరిష్కారానికి నోచుకోని సమస్యలైన రామ జన్మభూమిలో రామాలయం, ఆలయాల పునరుద్ధరణ లాంటి విషయాల్లో సానుకూలంగా పనిచేశారు. అయితే ఆ రెండుసార్లు కూడా MODI ది పేరుకు మాత్రమే సంకీర్ణ ప్రభుత్వం, ఆచరణలో మాత్రం అది BJP మరియు MODI సర్కార్గానే మనుగడ సాగించింది. అందుకు మిత్రపక్షాలపై ఆధారపడాల్సిన అవసరం లేకుండా సొంతంగా ప్రభుత్వాన్ని నడిపే బలం రెండుసార్లు కూడా BJP కి దక్కడమే.
ఇక 2024లో MODI నేతృత్వంలో ఎన్డీఏ ప్రభుత్వం మళ్ళీ ఏర్పడింది. కానీ ఈసారి ఎక్కువ శాతం ప్రజలు MODI వైపు మొగ్గు చూపలేదు. యోగి సీఎంగా ఉన్నటువంటి యూపీలో కూడా BJP కి తక్కువ సీట్లు వచ్చాయి. దీంతో అనివార్యంగా సంకీర్ణ ధర్మాన్ని పాటించక MODI కి తప్పలేదు. ఆంధ్రప్రదేశ్లో, బీహార్ వంటి రాష్ట్రాల్లో ప్రాంతీయ పార్టీల మద్దతు ద్వారానే MODI ప్రస్తుతం ప్రధానిగా గెలవగలిగాడు. అయితే ప్రస్తుతం ఉన్నటువంటి BJP అనుసరిస్తున్నటువంటి విధానాలను మనం ఒకసారి చూస్తుంటే ప్రత్యర్థి పార్టీలనే కాదు, మిత్రపక్షాలను కూడా బలహీనపరచడం అనే వ్యూహంతో ముందుకెళ్తుంది BJP పార్టీ.
ముందు ముందు రోజుల్లో BJP మిత్రపక్షాల కూడా చీలిక తప్పదనే విషయాన్ని మహారాష్ట్రను ఉదాహరణగా చూపిస్తూ పరిశీలకులు విశ్లేషిస్తున్నారు. ఇక ఈ వీడియో పైన అలాగే భారతీయ జనతా పార్టీ అవలంబిస్తున్నటువంటి విధానాలపైన మీరేమనుకుంటున్నారో కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. అదేవిధంగా ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.